అంతా ఊహించిందే జరిగింది. సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేసింది గోల్డ్ రేట్. లైవ్ మార్కెట్ లో పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వందల అరవై రూపాయలు. అంతర్జాతీయ మార్కెట్లో చూస్తే ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల నాలుగు వందల ముప్పై డాలర్లు. బంగారం కొనాలంటేనే సామాన్య జనం బెంబేలెత్తిపోతున్నారు. బంగారం సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన వార్తను మనం చూస్తున్నాం. పది గ్రాముల మేలిమి పసిడి లక్ష రూపాయలు దాటేసింది. దేశంలో బంగారం ధర ఈ స్థాయిలో పెరగడం ఇదే మొదటిసారి. అమెరికా చైనా మధ్య వాణిజ్య పోరు, డాలర్ బలహీనపడడం వంటి కారణాలతో మదుపర్లు బంగారం వైపే మొగ్గు చూపించారు. ఈ క్రమంలో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల నాలుగు వందల ముప్పై డాలర్లకు చేరిపోయింది. అది దేశీయంగా లక్ష రూపాయల మార్క్ ని టచ్ చేసింది. ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం ధర దాదాపు ఇరవై వేలకు పైనే పెరగడం గమనార్హం. డిసెంబర్ ముప్పై ఒకటిన సుమారు డెబ్బై తొమ్మిది వేల రూపాయలున్న పసిడి ధర కాస్త గడిచిన మూడున్నర నెలల కాలంలో ఇరవై ఆరు శాతం మేర పెరిగింది. అటు వెండి ధర కూడా కిలో మళ్లీ లక్షకు చేరువైపోతోంది. గతంలో ఒకసారి లక్ష మార్కును దాటిపోయింది వెండి. ప్రస్తుతం తొంభై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పలుకుతోంది. ఇక టెంపుల్ సిటీలో బంగారం పెరుగుదలకు సంబంధించిన అప్డేట్స్ అందించడానికి తిరుపతి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఒకవైపు అక్షయ తృతీయ రాబోతుంది, బంగారు కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున ఆసక్తి చూపే పరిస్థితి సమయం ఆసన్నమైంది. అయితే ఇప్పుడు కొత్త బంగారు లోకం, ఎందుకంటే లక్షకు దాటింది తులం బంగారు. అయితే లక్ష రూపాయలు పెట్టి బంగారు కొనే శక్తి లేని బంగారు ప్రియులు ఇప్పుడు ఈ బంగారం ధర వింటేనే గుండెలు పగిలేలా పరిస్థితి తయారైంది. మరి ప్రస్తుతం తిరుపతిలో బంగారు రేట్ల పెరిగిన తర్వాత వెలవెలబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా లక్ష మైలురాయిని గోల్డ్ టచ్ చేయడంతో పసిడి బంగారు పరుగులు పెట్టి గత ఇరవై రోజులుగా ఇదే ధరలు అంతకంతకు పెరిగిపోతుండటంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని స్పష్టమవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో పోలిస్తే ఖచ్చితంగా బంగారు ధరలు పెరగడానికి అనేక కారణాలు వ్యాపారులు చెప్తున్నా, ప్రధానంగా వ్యాపారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి బంగారు వ్యాపారులు, ప్రత్యేకించి ఒకవైపు చెన్నై, మరోవైపు రెండో ముంబైగా ఉన్నటువంటి ప్రొద్దుటూరు, అట్లాగే తిరుపతిలో తిరుపతిలో అనేక షోరూముల్లో వ్యాపారాలు లేక షాపులు వెలబెలబోతున్నాయి. ప్రత్యేకించి బజారు వీధి ఎప్పుడు కూడా బంగారు దుకాణాలు ఉన్నటువంటి వీధి ఎప్పుడు కొనుగోలుదారులతో కిటకిటలాడుతుండే పరిస్థితి. అయితే ప్రస్తుతము దుకాణాల్లో ఎవరూ లేని పరిస్థితి. దీనికి కారణం ఏంటి? మనతో మాట్లాడడానికి వ్యాపారులు ఉన్నారు. ఈ పరిస్థితి ఎప్పటి నుంచి ఉంది?
సార్, ఇది ఫిఫ్టీన్ డేస్గా ఉంది సార్. ఇది మార్కెట్ ఫ్లక్చుయేషన్ చాలా ఎక్కువ అయిపోయినాయి. Daily hundred dollars up and down అవుతూ ఉంది. ఈ మార్కెట్ వల్ల దీనివల్ల daily two hundred rupees, three hundred rupees, one lakh, two lakh up and down daily అవుతూ ఉంది. దీనివల్ల చాలా ప్రభావంగా ఉంది. బిజినెస్ చాలా డల్గా ఉంది. ప్లస్ అక్షయ తిథి ఉంది. ఈ అక్షయ తిథి వల్ల కూడా బిజినెస్ ఏం లేవు. ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ డేస్ ముందు బుకింగ్స్ అన్నీ జరుగుతూ ఉంది. ఈసారి ఏం బుకింగ్ లేవు, ఏం లేవు. మార్కెట్ ఇంకా పెరిగే అవసరం సార్, తగ్గే అవసరం లేదు. ఇంకా one lakh one lakh ten థౌసండ్కు పోవచ్చు గోల్డ్ రేట్ త్వరలో. ఈ ఇయర్ లోపల వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కు చూడవచ్చు డిసెంబర్ లోపల మనము.
ఈ ఏడాది చివరి నాటికి లక్షా ఇరవై వేలు ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నదే ఇప్పటి వరకు కూడా బంగారు దుకాణాలకు సంబంధించిన యజమానులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్షయ తృతీయ మంచి వ్యాపారాలు ఉండే సమయము. ఈ సమయంలో ఎవరూ కస్టమర్లు రాకపోవడంతోనే బంగారు దుకాణాలు కూడా వెలవెలబోతున్నాయి. ప్రత్యేకించి గత ఇరవై రోజులుగా పరుగులు పెడుతున్నటువంటి గోల్డ్ రేటు అంతకంతకు పెరుగుతుందని చెప్పేసి వ్యాపారులు కూడా అభిప్రాయపడుతున్న నేపథ్యంలోనే ఈ ధరలను చూస్తే సామాన్యుడు బంగారు కొనే పరిస్థితి లేదు అన్నది మాత్రం స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Tirupati నుంచి.